హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. ఇప్పుడైతే టైం 5:30 అవుతుందండి. ఇది నా ఈవినింగ్ రొటీన్ చూపిస్తున్నాను చూడండి. ఈవినింగ్ అయితే పిల్లల్ని స్కూల్ దాని నుంచి తీసుకొచ్చేసిన తర్వాత అయితే నేను ఇలా వాకింగ్కి అయితే వెళ్తానండి. ఇది కనిపిస్తుంది కదా, ఇది మా పిల్లలు చదువుకున్న స్కూల్ అండి, జ్యోతి బాల్ విహార్. ఇక్కడ ప్రీకేజీ అంటే యూకేజీ వరకు అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది లోపల, చూసారా, చాలా బాగుంటుంది. లోపల యాక్టివిటీస్ కూడా బాగా నేర్పిస్తారనమాట చిన్నప్పుడు పిల్లలకి. ఈ స్కూల్ చాలా బాగుంటుందండి. ఇంకా ఇదైతే ఇలా మా ఇంటి దగ్గర నుంచి ఇలా నడుచుకుంటూ అయితే వెళ్తానండి వాకింగ్కి ఈవినింగ్ అనమాట. చూసారా, గ్రీనరీగా ఫుల్ ఉంటుంది. ఇది ఇక్కడైతే టిఫిన్స్ అన్నీ దొరుకుతాయి, చాలా బాగుంటుందండి. ఇక్కడ టిఫిన్ అయితే బాగుంటుంది. ఇంకా అన్నీ దొరుకుతాయండి. మామూలుగా ఈవినింగ్ చల్లగా అలా చక్కగా నడుచుకుంటూ అయితే వెళ్తాము. చూసారా, ఇక్కడైతే పాల ప్యాకెట్లు దొరుకుతాయి, ఐస్ క్రీమ్స్, ఫాస్ట్ ఫుడ్స్ అన్నీ ఉంటాయండి. ఇంకా ఎంటర్ అయిపోతున్నాను, గ్రౌండ్లోకి అయితే వచ్చేస్తున్నాను చూడండి. ఇంకా ఒక 5-6 రౌండ్లు అయితే వేస్తామండి. ఇంకా వేసేసి జిమ్ చేసి కాసేపు అలా రిలాక్స్ అయ్యి మళ్ళీ ఇంటికైతే వచ్చేస్తాను. చూసారా మా గ్రౌండ్ అయితే ఎలా ఉందో. డైలీ రొటీన్ అండి, ఈవినింగ్ టైంకి ఇలా వాకింగ్కి వెళ్ళడం, నడవడం ఇంకా అయితే ఉంటుంది. మన హెల్త్కి చాలా మంచిది కదండి వాకింగ్ చేయడం అనేది. చూసారా, ఇదంతా జిమ్ ప్లేస్ అనమాట. ఇలా గ్రౌండ్. ఇంకా అప్పుడైతే ఎండలు బాగా ఉన్నాయండి. మీకు ఏ విధంగా ఉన్నాయి ఎండలు అయితే కామెంట్ చేయండి. వైజాగ్లో అయితే ఎండలు బాగా ఉన్నాయండి, అసలు భరించలేకపోతున్నాం. కొంచెం కూడా గాలి అనేది లేకుండా ఉంది, నిజమైన సమ్మర్ లాగా ఉందన్నమాట. చూసారా, అందరూ ఇక్కడ తక్కువ వచ్చారండి ఈరోజైతే. ఇంకా ఇలా అయితే వాకింగ్ చేసేసి అయితే ఇంటికి వచ్చేస్తాము. ఇంకా ఇదేనండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో ఇక్కడ కనిపిస్తుంది కదండి రజతోత్సవ వేడుక అని. ఇక్కడైతే పిల్లలకి యోగా అని, కరాటే అని ఇవన్నీ నేర్పిస్తారు. చూడండి, అక్కడ పిల్లలకైతే ప్రజెంట్ నేర్పిస్తున్నారండి. ఇంటికైతే వచ్చేసానండి. చూడండి, ఎగ్ కర్రీ అయితే ఎగ్ పొరటు అయితే చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.